Vemulawada పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలోని పిల్లల వైద్య నిపుణులు సంతోష్ చారి గారు మనతో ఉన్నారు. అసలు పిల్లలకు తరచుగా వచ్చే చిన్నపిల్లలకు తరచుగా వచ్చే వ్యాధులు ఏంటి, ఆ వ్యాధులకు సంబంధించిన ఎలాంటి చికిత్సలు మన ఏరియా ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయి, ఇప్పుడున్న వాతావరణ మార్పులు కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి సూచనలు సలహాలు పిల్లల తల్లిదండ్రులు పాటిస్తే చిన్నారులు త్వరగా జబ్బు బారిన పడకుండా ఉంటారనేది మనం తెలుసుకుందాం.
ఏరియా హాస్పిటల్ వేములవాడ అందు పిల్లల డాక్టర్ సంతోష్ చారి మాట్లాడుతున్నాను. అయితే చలికాలంలో పిల్లలకు తరచుగా వచ్చేటి జలుబు, దగ్గు, జ్వరము, వీటి వల్ల చిన్న చిన్న వాటికే తల్లిదండ్రులు భయాందోళన చెందకుండా వాటిని ఇంటి దగ్గరే తగ్గించుకోవడానికి చేయాల్సినవి ఏమిటంటే, ఎక్కువగా పాలు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ పట్టించడం వల్ల చలికి ఎక్స్పోజ్ కాకుండా చూసుకుంటే వాళ్ళకి వైరల్ జ్వరాలు కానీ అలాంటివి కానీ పెరగకుండా తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఒకవేళ రెండు మూడు రోజుల కన్నా ఎక్కువ అట్లాంటివి ఉన్నట్టయితే దగ్గర ఉన్న డాక్టర్ను సంప్రదించి తగిన సూచనలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే మన ఏరియా ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి చిన్నపిల్లలకి?
చిన్నపిల్లలకు పుట్టిన దగ్గర నుండి పుట్టిన పిల్లలకు ఇక్కడే ట్రీట్మెంట్ అందిస్తున్నాము. పసిరికలు, జ్వ వైరల్ జ్వరాలు, డయేరియా ఇట్లాంటివి వాళ్ళకి ఇక్కడే ట్రీట్మెంట్ అన్నీ ఇక్కడే అందిస్తున్నాము.
అంటే ఒక గర్భిణీ స్త్రీ కానీ అంటే లేడీస్ అట్లా క్యారీ ఉన్న సమయంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే, అంటే మీరు అన్నట్టు పసిరికలకు సంబంధించిన వ్యాధులు జర్నీ అయిన తర్వాత వెంటనే బయటపడడం ఇట్లా జరగకుండా ఎట్లాంటివి తీసుకుంటే ఫుడ్ కానీ, ఎట్లాంటి నియమం అంటే ఎక్సర్సైజ్ కానీ వామప్ ఎట్లా సూచనలు?
తల్లి గర్భంతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏడు ఎనిమిది లాస్ట్ త్రీ మంత్స్లోనే బేబీ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో తల్లి పౌష్టికాహారం తీసుకోవడము, ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకోవడం వల్ల తల్లి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యంగా ఉంటుంది. రక్తహీనత కూడా ఏం లేకుండా ఉంటుంది.
అంటే మెయిన్గా మహిళల్లో ఎక్కువ శాతం రక్తహీనత అనేది ఉంటుంది. రక్తహీనత అధిగమించాలంటే ఏం చేస్తే దానికి సంబంధించి?
ఐరన్ అధికంగా ఉన్న పదార్థాలను తీసుకోవడం వల్ల రక్తహీనత అధి అధిగమించవచ్చు. అది ఐరన్ ఎక్కువగా ఉండే ఏంటి అంటే ఆకుకూరలు, ఖర్జూరము, రాగులు, చిరుధాన్యాలు వాటిలో ఐరన్ అధికంగా ఉంటుంది. బెల్లము, వీటి వల్ల ఇంటి దగ్గరే మనము రక్తహీనతను రాకుండా చూసుకోవచ్చు.
ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఎన్క్వైర్ సర్టిఫికేట్ కూడా వచ్చింది మనకి. అసలు దాన్ని ఏ క్రైటీరియా నుంచి ఆ సర్టిఫికేట్ వస్తుంది? అసలు దాన్ని రావడం వల్ల
ఎన్క్వాస్ అనేది మనకు హాస్పిటల్ యొక్క నా నాణ్యత ప్రమాణ ప్రమాణాల ప్రమాణాల గురించి వచ్చే సర్టిఫికేట్. మనము అది పది విభాగాల్లో మనము అందులో నాణ్యత పాటిస్తున్నామని గుర్తించి అది హాస్పిటల్ నాణ్యతను అదేవిధంగా కంటిన్యూ చేయాలని మనకు వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్తో ఇంకా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ కొరకు అది ఆ సర్టిఫికేట్ అనేది ఉంటుంది.
ఎట్లా ఫీల్ అవుతున్నారు అంటే ఇంత వచ్చిన షార్ట్ టైం అంటే మొట్టమొదటిసారిగా ఏరియా
మనకు ఇది దీనికి కలెక్టర్ సహకారంతో, జిల్లా అధికారుల సహకారంతో, మన ప్రభుత్వ సహకారంతో దీన్ని సాధించడం జరిగింది. ఇదే విధంగా దాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
వైద్య నిపుణులు సంతోష్ చారి గారు మా న్యూస్ ఎయిటీన్తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడారు. అయితే గతంలో కూడా చాలా వరకు అవార్డ్స్ ఆసుపత్రి సేవలను గుర్తించి ప్రభుత్వం ద్వారా వచ్చాయని, రీసెంట్గా ఎన్క్వైర్ సర్టిఫికేట్ రావడం కూడా వారికి సంతోషంగా ఉందని, మరింత ఉత్సాహంతో ఈ ముందుకెళ్ళడానికి సర్టిఫికేట్ పనిచేస్తుందని చెప్తున్నారు. ఏరియా ఆసుపత్రి సేవలు గత కొన్నేళ్ళుగా చాలా వరకు మెరుగైన సౌకర్యాలు అందిస్తుందని, ఈ ఏరియా ఏరియా ఆసుపత్రి వైద్య సేవలు వేములవాడ చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. News eighteen వేములవాడ నుంచి.